పరిసరాల పరిశుభ్రతలో మహిళలు కీలక పాత్ర అని సామర్లకోట మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం ఉదయం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో గ్రామాల క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిమిత్తం ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని సామర్లకోట మండల పరిధిలోని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సామర్లకోట మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు, ఎంపీడీఓ హేమా మహేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా గ్రీన్ అండ్ క్లీన్ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విషయంలో మహిళలే కీలక పాత్ర అని అన్నారు. ఈ శిక్షణా కార్యక్రమంలో సర్పంచ్, ఉప sarpanch, panchayat secretary, M R C, green ambassador, green guard, వివోఏలు మరియు ఎస్జిహెచ్లు శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ యొక్క శిక్షణ కార్యక్రమం అనంతరం పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం ప్రభుత్వం వారిచే వీరికి సర్టిఫికెట్లను మంజూరు చేయడం జరుగుతుందని సామర్లకోట మండలం చంద్రపాలెం గ్రామ సెక్రటరీ పి నాగేశ్వరరావు తెలియజేశారు.
ఈ కార్యక్రమాన్ని, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మండల డెవలప్మెంట్ అధికారి వారి ఎంపీడీఓ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా వచ్చినటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఇది చాలా రోజులైంది కలిసి. అంటే గతంలో నాలుగు పరిణామాలు, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత అని చెప్పేసి ఆ కార్యక్రమాల గ్రూపుల కోసం, గ్రూప్ యొక్క అభివృద్ధి కోసం ప్రతి గ్రూపులోనూ కూడా, ప్రతి గృహంలోనూ కూడా మరి మహిళ మరి ముఖ్య ప్రాధాన్యతమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆ గృహంలో ఆ మహిళ బాగుంటేనే ఆ ఆ కుటుంబం అంతా బాగుంటుందని చెప్పేసి మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. అందులో భాగంగా ఈరోజు మరి ప్రభుత్వాలు మారొచ్చు, పాలకులు మారొచ్చు, కానీ పరిపాలన విధానాలు ఒకేలా ఉంటాయి. అంటే వాళ్ళు చూసి మనం ఎలా చేయాలి, దీని ఇంకా అవేర్నెస్ ఎలా పెంచాలనే దానికి ప్రభుత్వాలు పనిచేస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం. ఎందుకంటే ఈ పరిశుభ్రత అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ మహిళల నుంచే పరిశుభ్రత వస్తుంది. అది మనం ఇక్కడ ఎలా మీటింగ్లో కూర్చుని నాలుగు గోడల మధ్య మనం కూర్చున్నప్పటికీ ఎంతో మంది లక్షలాది మంది బయట కుటుంబాలు ఉన్న ఉన్నప్పటికీ మనంతా కూడా రూరల్ నుంచి వచ్చాం, పల్లెటూరుల నుంచి వచ్చాం, పట్టణాలకు కాకుండా పల్లెటూరుల నుంచి వచ్చాం. ఈ పల్లెటూరుల్లో ఏదైతే ఈ చెత్త పంచాయతీ పరిధుల్లో దాన్ని ఎలా మనం డంపింగ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి దానికి మనం అనేక సందర్భాల్లో మనం ఆలకించాం. అదేవిధంగా మన ఇంట్లోనూ కూడా దాన్ని అవలంబిస్తూ ఉన్నాం. ఇందులో ప్రభుత్వాలు కూడా గతంలో లక్షలాది ఏమిచ్చారు, ప్రతి గృహానికి కూడా మన పంచాయతీ నుంచి టబ్బులు ఇచ్చారు. ప్రతి ఇంట్లోనూ కూడా రెండు టబ్బులు ఇచ్చి ఆ చెత్త అనేది దాన్ని ఆ టబ్బల్లో వేసుకుని ఆ పంచాయతీ బండి వచ్చినప్పుడు తడి చెత్తగానో పొడి చెత్తగానో విడదీసి మనం ఆ టబ్బల్లో ఇచ్చినటువంటి చెత్త ఇచ్చినట్లయితే మనకున్నటువంటి ఏదైతే ఈ వెర్మి కంపోస్ట్ ఉన్నటువంటి విలేజ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెర్మి కంపోస్ట్ అవి తయారు చేస్తూ ఉన్నారు. ఈ మొక్కలు కూడా చాలా మంది రైతులు పట్టుకెళ్తా ఉన్నారు. మనం మనకున్నటువంటి పరిధిలో ఏదైతే ఒక వివోస్ ఉన్నటువంటి పరిధి ఉందో ముప్పై నాలుగు సంఘాలు ఉన్నాయి మనకి, ముప్పై నాలుగు సంఘాలు పైబడి ఉన్నాయి మీ అందరికి కూడా. ఆ మనంతా కూడా మీరు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు లేదా మీరు ప్రతి నెల కూడా రెండు మూడు రోజులు వాళ్ళతోనే గడుపుతూ ఉన్న రోజుల్లో ఈ చెత్త కోసం కూడా అవేర్నెస్ పెంచాలని ప్రభుత్వం మీ ద్వారా అయితే ఈ గ్రామంలో ఇంకా స్పీడ్గా వెళ్తుంది. ఎవరైతే ఈ పది మంది వంద మందికి అయితే చెప్పగలుగుతున్నారో ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది ఇంకా స్పీడ్గా వెళ్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అందులో భాగంగా మిమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి ఈ తడి చెత్త పొడి చెత్త మీద మన పచ్చదనం పరిశుభ్రత మీద కూడా అవగాహన పెంచుకునే విధంగా ప్రభుత్వాలు ఈ కార్యక్రమాలు పెడతా ఉన్నాయి. ఇంతకుముందు మన అధికారులతో పెట్టారు, ఇవాళ మీతోనే మమేకమై అధికారులు ఈ రకంగా వెళ్ళండి అని ఈ రోజు శిక్షణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మీరంతా కూడా మన గ్రామంలో మన పరిసరాల్లో పరిసరాల పరిశుభ్రత కోసం కూడా మీరు మీకున్నటువంటి పరిధి గ్రూపుల్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడినట్టయితే కొంచెమైనా ప్రజల్లోంచి అవేర్నెస్ తీసుకెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నామండి. అలాగనే ఏ గ్రూప్ అయితే ఇవాళ మరి ఆ రోజు గ్రూపులు చూసుకున్నట్లయితే మరి పదివేలు మించలేని గ్రూపుల్లో ఇవాళ పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు మరి అభివృద్ధికి మన తోడ్పడతా ఉన్నాయి ప్రభుత్వాలు. ప్రతి మహిళను కూడా లక్షాధికారి చేసినటువంటి ప్రభుత్వాలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం అనేదాన్ని ఎవరిస్తే దాన్ని మళ్ళీ వేరే రకంగా చూస్తారు కాబట్టి ప్రభుత్వం ఏదైనా కానీ అభివృద్ధి పరంగా ప్రతి కుటుంబం కూడా ఉండాలి. మనం తెచ్చుకున్నటువంటి ఏ అయితే గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులు మీరు డెవలప్మెంట్ చేసుకోవాలి. అలాగనే ఇంకా కొన్ని గ్రూపులు ఒక ఇద్దరు ముగ్గురు గ్రూపుల లోపం వల్ల ఆ గ్రూప్ గ్రూపులు సరైన రీతిలో వెళ్ళడం లేదు అనేది మా దృష్టికి వచ్చింది. అవన్నీ కూడా కొంచెం ఆ గ్రూపుల్లో లోపాలు ఉంటే సరిచేసి ప్రతి గ్రూపు కూడా అభివృద్ధి పథంలో ఉండేలా మీరందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని, ఆ గ్రూపులన్నీ డెవలప్మెంట్ తోడ్పాటు ఉంటారని, అందులోనే ఈ మరి చెత్త తడి చెత్త పొడి చెత్త కూడా విడదీసి ఇవ్వాలనేది మీరు చూడండి. అలాగనే ఎండోవారికి నేను చెప్తా ఉన్నది ఏంటంటే అండి, కొన్ని గ్రామాల్లో ఎస్డబ్ల్యూసి షెడ్లు కూడా మనం నిర్మాణం చేయలేకపోయామండి. అంటే మనమైనా మన ముందైనా ఇప్పటికీ కూడా అవి నిర్మాణ దశలో లేవండి. అది సైకిల్ లోపమనో లేదా మనం శాంక్షన్ అయిన తర్వాత కట్టడ లోపల లోపమనో ఇంకా కొన్ని గ్రామాలు పెద్ద గ్రామాలే ఎస్డబ్ల్యూసిలు నిర్మాణంలో లేవండి. ఆ ఏ అయితే ఉన్నాయో రెవెన్యూ వారికి అక్కడ ఏ అయితే పెండింగ్లు ఉన్నాయో ఈ ఆ పెండింగ్లన్నీ పూర్తి చేసి ఆ సైట్ వెరిఫికేషన్ కానివ్వండి, లేకపోతే షెడ్లు ఇంకా మరి వేయాల్సినవి ఏమైనా ఉంటే కనుక మీరు వాటి మీద కూడా దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మన నర్సింపేట కానివ్వండి, పక్కన మేడపాడు కానీ నిన్ననే ఎక్కడో ఇతర జిల్లాల నుంచి కూడా మన మండలం వచ్చి ఇది ఏ రకంగా దీన్ని ఎర్మీ కంపోస్ట్ విడదీస్తా ఉన్నారు, ఏ రకంగా షెడ్లు పనిచేస్తా ఉన్నాయని కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా మన మండలం రావడం జరిగింది. మన మండలంలో కొన్ని గ్రామాలు కూడా ఆ రకంగా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి రాగంపేట చూసుకున్నట్లయితే మరి సెంట్రల్ మినిస్టర్లు కూడా వచ్చి ఎస్డబ్ల్యూఎస్సిపి వెర్మీ కంపోస్ట్ ఏ రకంగా చేస్తున్నారనే దానికి మరొక పరిశోధనగా కూడా మన నియోజకవర్గం వస్తా ఉన్నారు. ప్రతి గ్రామం కూడా అలానే ఉంటే మన గ్రామంలో మనం ఎందుకు పెట్టుకోలేదు అనే దాని భావంతో మనందరం కూడా కలిసి పనిచేస్తే, ప్రజలతో మమేకమై మనందరం కూడా పనిచేస్తే ఆ విధంగా సాధ్యమవుతుందని మిమ్మల్ని అందరికీ తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరికీ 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 కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నామండి. అందరికీ నమస్కారం.
ఏపీఎం గారికి, ఈ ప్రోగ్రామ్కి రిసోర్స్ పర్సన్గా ఉన్న చంద్రపాలెం పిఎస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన విఓఏస్కి, అదేవిధంగా ఎస్ఎస్జి మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా రిపోర్టర్ గారికి, ఇతర స్టాఫ్కి అందరికీ కూడా నమస్తే అండి. ఈరోజు అంటే మనం రెగ్యులర్ యాక్టివిటీ యాక్చువల్గా ఇది అంటే ఎంత అనుకున్నా సరే ఈ తడి చెత్త పొడి చెత్త క్లీన్ అండ్ గ్రీన్ అనేది మ్యాక్సిమం ఎవరితో ముడిపడి ఉంటుంది? ఇంట్లో లేడీస్తోనే ఇంట్లో లేడీస్తోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి అది మనం మీకు ఏంటంటే మీరు విఓఏలుగా విఓఏలుగా మీకు చాలా మంది ఉమెన్స్ అందరూ కూడా మీ అందరిలో ఉంటారు. మీరు చెప్తే కొంత వినే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది పెంచాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తే సిఆర్పీలుగా ఎవరైనా ఉన్నారండి దీంట్లో నుంచే జరగాలి. అది ఉమెన్ చేతుల మీదే ఆధారపడి ఉంటుంది. తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్గా ఇవ్వాలా లేదా, మన వీధి క్లీ మన వీధి క్లీన్గా ఉండాలన్నా మన ఇల్లు క్లీన్గా ఉండాలన్నా మనమే చేస్తామా, ఇంట్లో జెంట్స్ కూడా చేస్తారా? అంటే జెంట్స్ పార్టిసిపేషన్ చేస్తారు. కంపారిటివ్గా చూస్తే ఎవరు చేస్తారు ఎక్కువ? మనమే చేస్తాం. కాకపోతే మనం ఈ తడి చెత్త పొడి చెత్త చేసే టైంలో అంటే వంట చేసేటప్పుడు పొడి చెత్త వస్తుంది, మిగిలిన మిగిలిన పిల్లలు తినే కానీ మనం వాడి ఇంట్లో సామాను కానీ దాంట్లోంచి పొడి చెత్త వస్తుంది. కానీ దాన్ని దాన్ని ఏం చేయాలి మనం? కొంచెం జాగ్రత్తగా కొంతకాలం మనం అలవాటు చేసుకుంటే తడి చెత్తని పొడి చెత్తని మనం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రెడ్యూస్ చేయొచ్చు. పొడి చెత్తని మనం బయట సేల్కి ఇచ్చిన తడి చెత్తని మనం ఇంట్లో మొక్కలకి వాడుకున్న అది తడి చెత్తని జాగ్రత్తగా వచ్చిన మనం స్వీపర్లకి ఇవ్వగలిగిన. అంటే యాక్చువల్గా అయితే కొన్ని పంచాయతీల్లో ఎస్డబ్ల్యూబీసీ షెడ్స్ రన్ అవుతున్నాయి, కొన్ని చోట్ల ఎస్డబ్ల్యూబీసీ షెడ్స్ సైట్ లేక ఒక వేటపాలెం కానీ జీ కొత్తూరు కానీ అటువంటి చోట్ల సైట్స్ లేక మనకి ఎస్డబ్ల్యూబీసీ షెడ్స్ అనేవి లేవు. కానీ అంటే తడి చెత్త పొడి చెత్త అనేది మ్యాక్సిమం మన ఇంటి దగ్గరే రెడ్యూస్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళకి ఎవరు? ఆడవాళ్ళు, మనమే. కాబట్టి మ్యాక్సిమం మీరు అందరూ కూడా మీరు అందరూ కూడా మీ దగ్గర ఉన్న విఓఎస్ విఓఎస్లో మీ మీకు ఒక్కొక్క గ్రూప్కి ఎంతమంది మినిమం మూడేసి వందలు పైనే ఉంటారు కదా ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా. లోన్ గురించి ఎలాగ వస్తారు. కానీ ఈ అవగాహన అనేది ఒక్కసారిగా మనం ఎన్ని చెప్పినప్పటికీ రాదు. కానీ ఇదివరకు ఇప్పుడు గతంలో టాయిలెట్స్ అనేవి ఎవరన్నా వాడేవారా? కట్టుకోమంటే నేను కూడా అంటే ఈ ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలో టాయిలెట్లు కట్టుకోమని కట్టుకోమని ఇంకొకరు చెప్పడం ఏంటో అనిపించింది నాకు. అంటే మనది మనకే కదా, మనది మనకి, మన సైకిలింగ్ అనేది మనదే, అంతే తప్ప పక్కోడు చెప్తే మనం కట్టుకోవడం ఏంటి, అంత స్టేజ్లో ఉందా అని నాకు డౌట్ అనిపించింది. కానీ తర్వాత తర్వాత నేను కూడా ఫేస్ చేశాను. చాలా చోట్లకి వెళ్ళి చెప్తే మాకు ఏం అక్కర్లేదు మా టాయిలెట్ అది అని అనేవారు. ఆహా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది. కానీ ఇప్పుడు ఏమైంది, అందరూ కట్టుకుంటున్నారు.
ప్రతి కూడా స్టోరేజ్ చేసుకునేవారండి.
మనం డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇవ్వకపోయినా ఇంకా బాగా బాగా చాలా చాలా బాగా దొరుకు. తడి చెత్త పొడి చెత్త అంటే కొంచెం తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి చెప్పడానికి కూడా కొంచెం ఐడియా ఉండేది కాదు. ఇప్పుడు తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, పేపర్ పేపర్ పొడి చెత్త అని చెప్పి అంత క్లియర్గా మనందరం కూడా ఐడియాస్ పెట్టుకుంటున్నాం. కానీ ఎక్కువ మందికి ఐఈసీ యాక్టివిటీస్ ద్వారానే ఇదంతా కూడా జనాల్లోకి వెళ్ళగలదు. ఇప్పుడు టాయిలెట్ కన్స్ట్రక్షన్ అనేది ఎలా వెళ్ళింది, చెప్పగా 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 మీరు చెప్పారు, మేము చెప్పాము, అందరూ అందరూ కూడా ఐఈసీ యాక్టివిటీస్ ద్వారానే అందరూ కూడా దాని యొక్క ఇంపార్టెన్స్ని, దానివల్ల వచ్చి ఎఫెక్ట్స్ని గ్రహించారు. ఇప్పుడు కూడా దీనివల్ల వచ్చే ఎఫెక్ట్స్ని గ్రహించాలంటే మన అందరి వల్ల, ముఖ్యంగా లేడీస్ వల్ల అది బాగా సాధ్యం అవుతుందని దీనికి సపరేట్ ట్రైనింగ్ కింద పెట్టారు. ముందు బిఫోర్ ఏమో సర్పంచెస్కి, పంచాయత్ సెక్రటరీస్కి పెట్టారు. తర్వాత ఏమో మనకి రీసెంట్గా గ్రీన్ అంబాసిడర్స్కి, స్వీపర్స్కి అందరికీ కూడా ట్రైనింగ్ మన పనసపాడులో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీ అందరికీ కూడా కాబట్టి కానీ ఈ అవకాశాన్ని మాత్రం మీరు ప్రతి మీకు ఆల్రెడీ నేను చెప్పడమనే కాదు ఇప్పుడు ట్రైనింగ్, కాకపోతే మీకు కూడా ఉన్నది అనుకుంటున్నాను నేను. ఈ యాప్స్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా పైనుంచి అడుగుతున్నారు మీ వాళ్ళు ఎస్హెచ్జీ వాళ్ళందరూ కూడా ఇలా తడి చెత్త పొడి చెత్త విషయంలో పార్టిసిపేట్ చేస్తున్నారు లేదా శానిటేషన్ విషయంలో అని నేను ఒకసారి చూశాను. మీకు కూడా అది డిస్కషన్ ఉందనుకుంటాను దాని మీద, ఎందుకంటే జీపీడీబీ ముందు మీకు ఏంటంటే అది యాప్ ఉంటుంది,
విపిఎన్.
విపిఆర్పి అనేది దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేయండి ఏం చేసినా సరే. అంటే అది దాన్నే బేస్గా ఉపయోగపడుతున్నారు, ఉపయోగిస్తున్నారు జీపీడీబీకి. కాబట్టి ఎస్హెచ్జి మెంబర్స్ అందరికీ కూడా ఇక్కడ ఏమైతే నేర్చుకున్నారో అదంతా కూడా తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, మనం తీసుకో మన ఉన్న మన చేతికి వచ్చిన చెత్తని మనం ఏ ఏ బిన్స్లో వేయాలి అనే విషయాన్ని అవగాహన కల్పించండి. వచ్చిన గ్రీన్ అంబాసిడర్స్ అందరికీ కూడా అంది అందించేటట్లు బయట కాలువలో వేయకుండా ఉంటే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మన చేతిలోనే అయిపోతుంది. మన చుట్టుపక్కల ఉన్న డ్రైన్లు ఉంటాయి, ఒక్కొక్క చోట వస్తున్నాయి డెంగ్యూ కేసులు. ఎందుకు వస్తున్నాయి? మనం ఇప్పుడు మనం ఏముంది, మనం నీళ్ళు తుడిచేస్తాం, తుడిచేసి వచ్చిన మట్టి ఏం చేస్తాం, మన పక్కన ఉన్న డ్రైన్లోనే వేసేస్తాం. అది ఉండగా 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 ఏమవుతుంది, అదంతా స్పాయిల్ కుళ్ళిపోయి నల్లగా మారిపోయి అక్కడే దోమలు పెరిగి ఆ దోమల నుంచి ఆ దోమలే మళ్ళీ మనకు లోపలికి వస్తాయి. అంటే ఏం చేయాలన్నా మనమే.
ప్రకృతి మనకి ప్రసాదించిన వరాలు ఏమున్నాయంటే అండి, మన గ్రామంలో సూర్యకాంతి, దానికి అది మనకి ప్రకృతి ప్రసాదించింది. అదే స్వచ్ఛమైన నీరు, సారవంతమైన మట్టి, మొక్కలు మరియు వనరులు, ఇవన్నీ కూడా మనకి ప్రకృతి ప్రసాదించిన వనరులు. అదేవిధంగా రెండు వేల ముప్పై మన లక్ష్యం ఏంటంటే అండి, ప్రతి గ్రామానికి సురక్షితమైన త్రాగునీరు, పారిశుద్ధ్య సేవలు అందుబాటులో తేవడం, అదేవిధంగా పచ్చదనము, కాలుష్యము లేని కాలుష్యం లేని పర్యావరణం గురించి పర్యావరణం కల్పించడం, పునరుత్పాదక వనరుల వినియోగం, అదేవిధంగా స్థిరత్వం ఏంటంటే జనరల్గా మన గ్రామంలో జరిగే దాని గురించి మాట్లాడుకుందాం. క్లాస్ ఇప్పుడు మీకు విషయం తెలుసంటే మన సామర్లకోట మండలం మన కాకినాడ జిల్లాలోనే దగ్గర ఫస్ట్ ఫైవ్ లో ఉంటుందండి. ఫస్ట్ ఫైవ్ లో మన శానిటేషన్ మిషన్ లో కానీ ఐవీఆర్ఎస్ కాల్స్ జరుగుతున్నాయి కదా, దాంట్లో ఐదు ఐదు స్థానాల్లో ఉంటుంది మన పంతొమ్మిది పంతొమ్మిది మనకి పంతొమ్మిది మండలాల్లో కూడా. దానికి కారణం ఏంటంటే ఒక విధంగా మీరు కూడా భాగస్వామి దాంట్లో ఉంది. ఎలా అంటే మీరు మీ పంచాయతీ సెక్రటరీ మీకు చెప్తున్నాం, ఎలాగా మీకు డ్వాక్రా గ్రూప్ లో మీటింగ్లు అయి పెట్టినప్పుడు కంపల్సరీగా వీళ్ళకి పబ్లిక్ మీ మెంబర్స్కి అవగాహన కల్పించమని, తడి చెత్త పొడి చెత్త గురించి అవగాహన కల్పించమని చెప్పాం. అదేవిధంగా చెప్తున్నారు, అది దాంట్లో డౌట్ లేదు, ఎవరు చెప్పట్లేదని మాత్రం అనుకోను. ఎందుకంటే మా విలేజ్లో అక్కడ విలేజ్లు ఉన్నాయి, అక్కడ మా లీడర్ మా ఏపీ ఎవరున్నారు యువ లీడర్స్ ఉన్నారో వాళ్ళు చాలా కోఆపరేట్గా చేస్తున్నారు. దానికి కారణం ఒక విధంగా మీరే. అందుకోసం ముందుగా మీకు అందరు క్లాస్ కొట్టాలండి. ఇప్పుడు మెయిన్ మనకి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కాన్సెప్ట్ ఒకటే అండి, అంటే ఒకటే ఏంటి, తడి చెత్త పొడి చెత్త. అది ఇంకోటి ప్రతిరోజు ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసి తేవాలి. అది ప్రతి గ్రామంలో జరుగుతుంది, నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. ఎందుకంటే మనకి దానికి సంబంధించి ఫోన్ చేసి ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, ఏంటి తాడేపల్లి నుంచి మీ గ్రామంలో రోజు బండి వస్తుందా లేదా అని, అదేవిధంగా తడి చెత్త పొడి చెత్తగా వేరేగా ఇస్తున్నారు లేదని అని అడుగుతున్నారు. దాంట్లో పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, దాంట్లో డౌట్ లేదు. దానికి కారణం మీరు కూడా మీరు మీరు మీది కూడా ఉంది భాగస్వామ్యం. ఎంత మీ పంచాయతీ సిబ్బంది అదేవిధంగా పంచాయతీ సెక్రటరీలు మీటింగ్లో చెప్పినప్పటికీ మాకు డిఎల్పి డిఎల్డిఓ గారు వచ్చి అడుగుతున్నారు ఒకసారి, డిఎల్పి మేడం గారు అంతా ఫోన్ చేస్తారు కదా, ఏమో తడి చెత్త అంటే అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాని గురించి లాస్ట్ టైం చంద్రబాబు వచ్చినప్పుడు మన డిఎల్డిఓ గారు ఒక పది మంది పోలీసు అడిగితే ఏం చెప్పారంటే తడి చెత్త ఏంటంటే వాళ్ళు ఏదో కాని చెప్పారు. అప్పుడు వాళ్ళు అదే పట్టుకున్నారు, మీరు అంత చేసిందంతా వేస్ట్ అయిపోయింది. ఏదో ఒక విషయం గురించి అడిగారు, పేపర్ పేపర్ గురించి అంటున్నారు వాళ్ళు. పేపర్ గురించి పేపర్ తడి చెత్త పొడి చెత్త మీరు చెప్పండి. నీళ్ళు క్యాష్ సగం మంది తడి చెత్త సగం మంది పొడి చెత్త అన్నారు. ఓకే, తడి చెత్త పొడి చెత్త ఏంటి చెప్పండి. యాక్చువల్లీ పేపర్ మనకు మల్టీ అయిపోతుంది కదా, మట్టిలో పెట్టేస్తే మల్టీ అయిపోతుంది. కానీ ఏంటంటే అండి దాని మీద లెటరింగ్స్ ఉంటాయి కదా, ఇవి ప్రింటెడ్ లెటర్స్, అవి కెమికల్స్. అందువల్ల ఏముందంటే పేపర్ పొడి చెత్త కింద డిక్లేర్ చేసింది అంటే చేసాం అందరూ కలిపి అధికారులు అయితే ఏంటి అలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా మనకి పబ్లిక్ అంటే ఎలా ఉందంటే మీరు అందరికీ అవగాహన ఉంటేనే మీరు చెప్పగలరు. సపోజ్ మీకే తెలియకపోతే మనం వాళ్ళకే చెప్తాం విలేజ్ లెవెల్లో అని ఆ కాన్సెప్ట్ మీద ఈరోజు ఈ క్లాస్ పెట్టడం జరిగింది మనకి సెషన్. అదేవిధంగా మన క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీడీ గారిని విషయాలు చెప్పండి, తర్వాత మనం వెళ్ళిపోవచ్చు మేడం గారు.
గౌరవ సార్కి, అదేవిధంగా ఎంపీడీఓ మేడం గారికి, పంచాయతీ సెక్రటరీ సార్కి, అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి మన సిబ్బంది అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా క్లీన్ అండ్ గ్రీన్ మీద మనందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇది ముఖ్యంగా మనం ఎక్కువగా మన ప్లాట్ఫామ్ ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో మహిళతో మనం కనెక్ట్ అయ్యి ఉంటాం కాబట్టి ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ కూడా ఎక్కువ మనం అన్నీ కూడా జనాల్లో త్వరగా తీసుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమం కూడా మనం మన పార్టిసిపేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదే మన మీరు చూసారు జెండర్ యాక్టివిటీస్ అంటే మనం ఎక్కువ లోన్లు ఇవ్వడం, కట్టించుకోవడం ఒకటే కాదు, మిగతా అన్ని కార్యక్రమాలు కూడా మహిళల యొక్క వారి కుటుంబ అభివృద్ధి, ఆరోగ్యంతో పాటు ముడిపడి ప్రతి ఒక్క సోషల్ సోషలైజేషన్గా మనం ప్రతి ఒక్క కుటుంబ మహిళలతో మనం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా సంఘటితం చేసి మనం అందరినీ కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి మీ పరిధిలో ఉన్న మూడు వందల కుటుంబాలకి ఏదైతే శానిటేషన్ సంబంధించి మనం తడి చెత్త, పొడి చెత్త ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఆల్రెడీ చాలా గ్రామ పంచాయతీల్లో కూడా మన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. ఇంకా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యంగా మన గ్రామ సంఘం మీటింగ్లు అనేది షెడ్యూల్స్ ఉంటాయి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు వరకు మన గ్రామ సంఘం మీటింగ్లో మీకున్న గ్రామ సంఘాలందరికీ కూడా మీటింగ్స్ పెట్టి అవేర్నెస్ కల్పించాల్సింది మనకు చాలా ముఖ్యమైన భాగము. ఎందుకంటే సంఘ మహిళలందరితో కూడా మనం ఎక్కువగా ప్రతి ఏదో కార్యక్రమం కోసం మన సంఘ మహిళలతో ముడిపడి ఉంటాము కాబట్టి ఒక లోనింగ్ అనేది ఒకటే మనం చూసుకోకుండా ఇలాంటివి మన పంచాయతీ కార్యక్రమాలు, అదేవిధంగా సోషల్ యాక్షన్ సంబంధించి కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అని తడి చెత్త, పొడి చెత్త అనేది ప్రతి మహిళగా మనం అవగాహన కల్పించాలి. ఎందుకంటే మన కుటుంబంలో మనం ఎలా ఉన్నాం, మిగతా కుటుంబాలు కూడా అన్ని రకాలుగా మహిళల ప్రధాన పాత్ర కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన కల్పించాలని ఈ ట్రైనింగ్ ఇంకా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ ఫస్ట్ నుంచి మళ్ళీ గ్రామ సంఘ మీటింగ్లు అనేది స్టార్ట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామ సంఘ మీటింగ్లకి మన పంచాయతీ స్థాయిలో ఉన్న ఎవరైతే మన వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, అంటే పంచాయతీ సెక్రటరీ గారు వీలైతే ఆయనకున్న ఖాళీని బట్టి మీరు హాజరవ్వమనండి. లేదు అంటే మిగతా అదే వెల్ఫేర్ని కానీ మన మహిళా పోలీసులు కానీ అందరినీ కూడా ఒకసారి మీ గ్రామ సంఘ మీటింగ్లకి పిలవండి.